మనం ప్రస్తుతం మహబూబ్నగర్ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే 60 కార్పొరేషన్స్ అయితే ఎలక్షన్ జరగబోతుంది. మొత్తం మీద ఇక్కడ మనం చూసుకుంటే 53వ వార్డులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఎన్ రమేష్ కుమార్ గారు అయితే బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో దిగారు. ఈరోజు నామినేషన్ కూడా దాఖలు చేశారు. మొత్తం మీద ప్రచారం కూడా మొదలు పెట్టబోతున్నారు. మరి ఈ పట్టణాల్లో ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ పట్టణంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పట్టణాల్లో ముఖ్యంగా బీజేపీ ముందంజలో దూసుకుపోతుంది, ఏదైనా ఏ ఎలక్షన్లో అయినా కూడా. మొత్తం మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంలో ఇప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు గ్రామ పంచాయతీలో కానీ పట్టణాల్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు పల్లెలకు అందుతున్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. మరి ఇక్కడ ఎన్ రమేష్ గారు అయితే, రమేష్ కుమార్ అయితే కార్పొరేటర్ అభ్యర్థిగా నిలబడబోతున్నారు. మరి ఎలాంటి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, మరి ఎట్లాంటి ప్రచార కార్యక్రమాలు చేయబోతున్నారు కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మిమ్మల్ని బీజేపీ అభ్యర్థిగా ఎన్ రమేష్ కుమార్ని అయితే బలంగా కోరుకుంటున్నారన్న. మరి దాన్ని ఎట్లా చూస్తారు? ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం నుంచి అమలయ్యేటటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్తున్నారు?
నమస్కారం. ఏదైతే క్వశ్చన్ మీరు అడిగినారో అది 100కు 100% వాస్తవం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులేవి లేవు అన్న విషయం స్పష్టంగా మనందరికీ అర్థమవుతుంది. కేవలం కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఈ గ్రామ పంచాయతీలు కానీ మున్సిపల్ కార్పొరేషన్లు కానీ అంతటా కూడా అభివృద్ధి జరుగుతుందంటే కేవలం అది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ యొక్క నిధులతోనే ఈ రాష్ట్రం పాలన నడుస్తుందని చెప్పి చెప్పొచ్చు. జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో కాంగ్రెస్ 66 మోసాలకు పాల్పడ్డది. 6 గ్యారంటీలు ఇచ్చి పూర్తిగా విఫలమైంది. ఇందులో ఎలాంటి సందేహమే లేదు. ప్రజలు కూడా ఇలా నమ్మే పరిస్థితులు లేరు కాంగ్రెస్ను. భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడతారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కేవలం నరేంద్ర మోడీ గారు సంక్షేమ పథకాలు 1, 2 కావు, అనేకం ఉన్నాయి. ఈ ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. తప్పకుండా ప్రజలకు తెలుసు కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందన్న విషయం కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి కంపల్సరీ భారతీయ జనతా పార్టీకి ఆదరిస్తారు ప్రజలని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
ఇప్పుడు మీ కేంద్ర ప్రభుత్వం నుంచే ఎక్కువ నిధులు కూడా గ్రామ పంచాయతీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలు కానీ వస్తున్నాయి. మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలవుతున్నాయి. మరి ఈ మీ ప్రచార కార్యక్రమం లోపల ఈ ఉన్నటువంటి పథకాలను ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు?
ఈ గ్రామాలలో కానీ ఈ పట్టణాలలో కానీ సీసీ రోడ్లు అంటారా, లేకపోతే డ్రైనేజీ వ్యవస్థ, చెత్త సేకరణ, వీధి దీపాలు అంటారా, హైమాస్ లైట్లు అంటున్నారా, ఇట్లా చెప్పుకుంటూ పోతే 1, 2 కావు, అనేకం కేవలం కేంద్ర ప్రభుత్వం నిధులతోనే పాలన జరుగుతుందని చెప్పి చెప్పొచ్చు.
ఇంకోటి, మీరు గతంలో కూడా బీజేపీ అభ్యర్థి నామినేషన్ దాఖలు చేసి స్వల్ప మెజార్టీ తోటి కూడా ఓడిపోయారు. ఇప్పుడు దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఎట్లా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు?
ప్రజలల్లో చాలా ఆదరణ పెరిగింది. అప్పుడు కూడా నేను ఓడిపోవడం అంటే నైతికంగా విజయం సాధించిన టీఆర్ఎస్ అనేక ప్రలోభాలకు గురి చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఆ కాలం ఎట్లుండదో నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ విధంగా అయితే ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు వంచనకు గురి చేసి అధికారంలోకి వచ్చినారో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రజలు ఈరోజు వాళ్ళని నమ్మే పరిస్థితులు లేరు. భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడతారు. 100కు 100% బీజేపీ మహబూబ్నగర్ మేయర్ గెలుచుకోబోతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీ ఎంపీ గారు ఇక్కడ అధికారంలో ఉన్నారు.
డికే అరుణమ్మ గారి గురించి ఇక్కడ మీ వార్డులోకి ఏమైనా ఎంపీ నిధుల నుంచి తెచ్చి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసారు ఇంతవరకు?
తప్పకుండా తప్పకుండా. గతంలో కూడా మా మేడం పార్లమెంట్ సాక్షిగా సర్పంచ్ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి సర్పంచులకు 10 లక్షల రూపాయలు ప్రత్యేకమైనటువంటి జనరల్గా ఇచ్చేవి కాకుండా ప్రత్యేకమైనటువంటి నిధులు 10 లక్షల రూపాయలు కేటాయిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విధంగా కూడా మా ఏవైతే ఉన్నాయో మహబూబ్నగర్ పట్టణంలో కూడా తప్పకుండా ఆమె ఆశీస్సులు ఉంటాయి, మా డెవలప్మెంట్ జరుగుతుంది ఆమె హయాంలో. అనాది కాలంలోనే అంటే మేడం ఒక 1.5 ఇయర్ లోపలనే ఈ నియోజకవర్గానికి అత్యంత భారీ నిధులు తీసుకొచ్చింది. ఇందులో ఎలాంటి డౌటే లేదు. గతంలో కూడా ఈ నియోజకవర్గంలో జరగనంత అభివృద్ధి, ఈ బైపాస్ రోడ్లేనంటారా, అండర్ పాస్లు అంటారా, లేకపోతే IIIT college అంటారా, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. కేవలం ఒక సంవత్సరంలో 562 కోట్ల రూపాయల నిధులతోన ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచింది. తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్పొరేషన్ అభ్యర్థులకు ఆమె సహాయ సహకారాలు 100కు 100% ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నేను ఇంకోటి, మీరు వార్డులో తిరుగుతుంటే ప్రజలను టచ్ అవుతుంటారు కదా, ప్రజలు టచ్ అయినప్పుడు కానీ వాళ్ళలో తిరిగినప్పుడు కానీ ప్రధానంగా మీకు ఏమైనా సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారా?
డెవలప్మెంట్ గతంలో పరిపాలించినప్పుడు 5 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరగలేదు. అక్కడక్కడ మీరంటారు డ్రైనేజీ వ్యవస్థల, రోడ్లలో ఇలాంటి లోపాలు, వీధి దీపాలు పట్టించుకోవడానికి నాథులు లేరు. ఇలాంటి లోపాలు చాలా నా ముందుకు వచ్చినాయి. నేను గెలిచిన వెంబడే వీటినన్నిటి పరిష్కరిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇవే కాకుండా మీరు ఇంకేమైనా సేవా కార్యక్రమాలు కూడా చేయబోతున్నారా? గతంలో కూడా చేసినారా, ఇప్పుడు ఏమైనా చేయబోతున్నారా?
గతంలో కూడా 2020లో జరిగినప్పుడు కూడా అనుకోకుండా మన కరోనా పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా స్వచ్ఛందంగా ఎలక్షన్లకు ముందు సేవ చేసేది వేరు, ఎలక్షన్ల తర్వాత సేవ చేసేది వేరు. ఎలక్షన్ల తర్వాత కూడా కరోనా రావడంలో మన నా వార్డులో ఉండే బీద వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తగిన సాయం నేను చేసేసిన. చాలామందికి ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత కూడా నేను వాళ్ళకి సహాయపడ్డా.
ఓకేనా. ఇప్పుడు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీని కానీ మీ బీజేపీ అభ్యర్థులు గెలుచుకున్నారు. ఇప్పుడు ఈ కార్పొరేటర్ 60 కార్పొరేటర్లో మీ బీజేపీ అభ్యర్థులు ఎంతమంది గెలవచ్చు?
60లో సుమారు మొత్తానికి మహబూబ్నగర్ మేయర్ సీట్ మాత్రం భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుందని చెప్పి 100కు 100% నేను విశ్వసిస్తున్నా. సుమారు ఒక 40-42 సీట్ల వరకు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
ఇంకొకటి, మీకే ఓటు వేయాలంటే ప్రజలకు మీరు ఏం చేయబోతున్నారు, మీ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సమగ్రమైనటువంటి పాలన అందిస్తా, ఒక నాయకునిలాగా కాకుండా ఈ డివిజన్ ప్రజలకు ఒక సేవకుల్లాగా నేను పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో మా నాన్నగారు కూడా ఒక 2 పర్యాయాలు ఈ వార్డు నుంచి కౌన్సిలర్గా పనిచేశారు. ఆయన అడుగుజాడల్లో నేను నడవడానికి ప్రయత్నం చేస్తున్నా. సేవాభావం మా వంశం నుండి వచ్చిందని చెప్పి చెప్పొచ్చు. గతంలో 1975లో మా నాన్నగారు కూడా జనసంఘ్ పార్టీ నుంచి మీసా కింద అరెస్ట్ అయ్యి భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో ఎదిగినటువంటి నాయకుడు. ఆయన అడుగుజాడలో నేను నడుస్తున్నా. తప్పకుండా ప్రజలు నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు. నేను వారి సేవకు నిరంతరం కృషి చేస్తాను. గత 2 రోజుల క్రితం రవీంద్రనగర్ బ్రహ్మవాడికి సంబంధించిన యువత నా దగ్గరికి రావడం జరిగింది. వారు వాస్తవంగా మన వీధిలో ఒక కమ్యూనిటీ హాల్ లేదు, మన కమ్యూనిటీ హాల్ అయితే బాగుంటుందని చెప్పి ప్రపోజల్ నా ముందర పెట్టారు. మా పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి డికే అరుణమ్మ గారి దగ్గర ఈ విషయం ప్రస్తావన చేసి తప్పకుండా ఆమె నిధులతో ఈ కమ్యూనిటీ హాల్ను నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
Thank you అన్న. మొత్తం మీద ఎన్ రమేష్ కుమార్ అయితే 53వ వార్డు నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా నిలబడ్డాడు, బరిలో ఉన్నారు బీజేపీ నుంచి. ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డులో తిరిగినటువంటి అనేక కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. వాటిని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇంకోటి, వార్డు వైజ్గా తిరుగుతుంటే కొన్ని సమస్యలు కూడా తన దృష్టికి వస్తున్నాయి. ఆ సమస్యలను కూడా నేను కార్పొరేటర్ గెలిచిన తర్వాత వాటిని అన్నిటి పరిష్కరిస్తానని కూడా చెప్తున్నాడు. ఇంకోటి నేను అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాను. ఇంకా గెలిచిన తర్వాత కూడా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తాను. ఇంకోటి, మా ఎంపీ నిధుల నుంచి కూడా తెచ్చి మా వార్డుని అనేక విధాలుగా అన్ని రకాలుగా అభివృద్ధి కూడా చేస్తానని చెప్పడం జరిగింది. ఇంకోటి, మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రధాన సమస్యలు ఏమైతున్నాయో వాటిని నా దృష్టికి తీసుకొస్తే వాటిని ఎంబడే మా ఎంపీ నిధుల నుంచి కూడా తెచ్చి వాటిని నేను ఫుల్ఫిల్ చేస్తాను కూడా ఇక్కడ ఉన్నటువంటి రమేష్ కుమార్ కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి, గతంలో నిలబడి కూడా స్వల్ప మెజార్టీతో ఓడిపోయాడు కాబట్టి ఇప్పుడు ప్రజలు కూడా తనకు ఒక అంకిత భావంతో, ఎందుకంటే గతంలో కూడా ప్రజలకు సేవలో ఉన్నాడు, ప్రజలలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు తనకు కూడా ఎక్కువ మంది, ఎక్కువ ప్రజలు తన పేరు కూడా తెరపైకి తెస్తూ ఉన్నారు. బీజేపీ అభ్యర్థి గెలిపించుకోవడానికి ప్రజల్ని కూడా ఈ వాళ్ళు టచ్ చేస్తుంటే ఎక్కువగా రమేష్ కుమార్ గారు గతంలో నిలబడ్డారు, ఈసారి ఓడిపోయారు, ఇప్పుడైతే గెలిపించుకుంటామని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్పడం జరిగింది.